ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కార్యాచరణ 15 రోజుల్లో ప్రకటిస్తామని చెప్పిన తెలంగాణ ఐకాస. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి 15 రోజుల్లో కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తామని తెలంగాణ ఉద్యోగ సంఘం ఐకాస అయితే తెలిపింది. టీఎన్జీఓ కార్యాలయంలోని సమావేశం అయితే జరిగిందనమాట. తెలంగాణ ఉద్యోగుల ఐకాస సమావేశం అయితే నిర్వహించారు. దాదాపు 53 సంఘాల ప్రతినిధులు ఇందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట. ఈ సందర్భంగా ఉద్యోగుల ఐకాసతో భాగస్వాములు కావడానికి ఇక్కడ సంఘాలన్నీ కూడా నిర్వహించాలని చెప్పేసి, ఆహ్వానించాలని చెప్పేసి వారు ఉద్యోగులు కూడా సూచించారు. సమావేశంలో ఉద్యోగులకు సంబంధించిన సమస్యలపై చర్చించి 36 తీర్మానాలను ఆమోదించడం జరిగింది. అనంతరం జగదీశ్వర్ విలేకరులతో మాట్లాడారన్నమాట. 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం దిశగా కార్యాచరణ రూపకల్పనకు 15 మందితో స్టీరింగ్ కమిటీని అయితే నియమించాలని చెప్పేసి వారైతే అన్నారు. 1వ తేదీనే వేతనాలు కూడా ఇవ్వలేదని, గత ప్రభుత్వం 1వ తేదీన జీతాలు ఇస్తున్నందుకు కొత్త ప్రభుత్వం కృతజ్ఞతలని వీరైతే చెప్పడం జరిగింది. ఉద్యోగులు ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ సీఎంను కలిసి మాట్లాడతామని చెప్పేసి అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఆగిపోయి అని, అంటే సో 317 జీవో, సిపిఎస్ రద్దు, ఆరోగ్య కార్డులు, పెండింగ్ డిఏలు, PRC అమలు తదితర సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి వీరైతే కోరారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగుల సంచలన నిర్ణయం 36 తీర్మానాలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.